మహోన్నతమైన నామంలో క్రీస్తు ద్వాల మినిస్ట్రీ తరపున హృదయపూర్వకమైన వందనాలు ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను దీవించిన గాక ప్రభు ప్రేమ బట్టి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను పిల్లల దేవుడు వాక్యాన్ని మీరు జాగ్రత్తగా వినాలని ప్రభు పేట మీకు తెలియచేస్తున్నాను ప్రియులారాకరు ప్రేమించుకోండి ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి ఉండండి ఒకరి పట్ల ఒకరు అర్థం చేసుకోండి ఒకరిని ఒకరు పురుకలుపుకోండి ఒకరి పట్ల ఒకరు సమాధానం ఉండండి అని ఈ ఈ వాక్యాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పాడంటే ఈ చెబుతున్న వాక్యం గాని ఎంటన్నా మనం గాని బోధిస్తున్న నేను గాని ఏం అర్థం చేసుకోవాలి దీని గురించి ఏ విధంగా ఆలోచన చేయాలి నా ప్రేమైన సహోదరి సహోదర ఈ వాక్యం అయిపోయేంత వరకు కూడా మీరు జాగ్రత్తగా వినాలి మీరు ఎవరు కూడా అటు ఇటు చూడవద్దు మీరు ఎవరు కూడా లేచిపోవాలి ఇప్పుడు బైబిల్లో ఉన్న మాటను చెబుతున్న నేను చదువుతున్న నేను ఎంట మీరు ఏం చేయాలి దాన్ని పాటించాలి పాటించే విధంగా ఉండాలి అంటే ఒకరిని ఒకరి వేళ ప్రేమించుకోండి అని యేసు ప్రభు చెప్పాడు కదా ఈరోజు నిజంగా ఒకరి పట్ల ఒకరికి ఆ ప్రేమ ఉందంటారా ఒకరి పట్ల ఒకరికి ఐక్యత ఉందంటారా సమాజంలోను సొసైటీలోను సంఘాలల్ల చర్చీలల్ల సంఘ పెద్దల మధ్య సేవకుల మధ్య సేవకురాల మధ్య ఈరోజు ఎస్వంటి యొక్క ఆలోచన కలిగి ఉన్నాం జీవితాన్ని మనం కొనసాగిస్తున్నాం బైబుల్ ఏం చెప్తుంది మనము ఏం చెప్తున్నాం మనం ఏం చేస్తున్నాం ఈ రోజు ప్రియుల బైబుల్ చెప్పేదానికి మనము చెప్పేదానికి మనం చేసేదానికి ఏమైనా డిఫరెన్స్ ఉందా ఈ రోజు ప్రియుల అందుకే ముప్పై మూడు కీర్తన మొదటి వాక్యం ఏం కనపడుతుందంటే ప్రియులరా సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు అను సహోదరు గురించి చెప్పినట్టే ఐక్యత ఉండాలని ఐక్యత అంటే ఐక్యత అంటేంటి ఒకరినొకరిని ప్రేమించుకోవటం ఒకరినొకరిని అర్థం చేసుకోవటం ఒకరి పట్ల ఒకరు గౌరవించుకోవటం అది విశ్వాసులే కావచ్చు అది సంఘ పెద్దలే కావచ్చు అది సంఘస్తులే కావచ్చు దైవ జండ్రాలే కావచ్చు దైవ సేవకులే కావచ్చు అది రెవరెండ్లే కావచ్చు బిషప్లే కావచ్చు ఇంకెవరైనా సరే ఈ కీర్తన వాక్యాన్ని మనం ఎన్నోసార్లు చదువుకున్నాం సహోదరులో ఐక్యత కలిగి ఉండాలి అలా ఐక్యత కలిగి ఉంటే ఎంతో మేలు అంటే ఈ రోజు ప్రియరా సహోదరుల ఐక్యత ఉందంటారా సహోదరుల సమాధానంగా ఉందంటారా సహోదరుల పట్ల ప్రేమ ఉందంటారా సహోదరుల మధ్య ఆ సంబంధం ఉందంటారా సహోదరుల మధ్య ఆ అనురాగం ఉందంటారా సహోదరుల మధ్య అనురాగం ఉందంటారా ఆలోచన పిల్లరా ఈ అలా పిల్లరా మనము ఈ వాక్యం వింట జాగ్రత్తగా మీరు వినాలి సోషల్ మీడియాలోను యూట్యూబ్ లోను ఫేస్బుక్ లోను వాట్సాప్ వల్ల ఇప్పుడు ఏమి జరుగుతుంది ఏమిటన్నాము ఏమి చూస్తున్నాం ఒకసారి మీరు ఆలోచన చేయాలి పిల్లారా ఈ వాక్యానికి జరుగుతున్న విషయాలకి పంతలు ఏమైనా ఉందా ఒకసారి మీరు ఆలోచన చేయండి నా ప్రేమే సోహోదరి సోదరు ఈ రోజు ఒక ఇంకొక పాస్ట్రమ్మ గారికి పరదవు ఒక పాస్టర్ గారికి ఇంకొక పాస్టర్ గారికి పరదవు ఇంకొక చర్చికి ఇంకొక చచ్చి పడదో ఈ సంఘస్తు ఆ సంఘం అంటే పడదో ఈ సంఘ పెద్ద అంటే ఆ సంఘ పెద్దకు పడదు అంత ఏంటంటే ప్రియులారా అసూయోతు కుదంత్రాలు తత్వం లేదు అంటే ఇలా ఇప్పుడు వీళ్ళందరూ మళ్ళీ ఒకే దేవుని నమ్మిన వారు ఒకే పరిశుద్ధమైన గంధాన్ని పట్టుకున్న వారు ఆ ని ఆరాధిస్తున్న వారు మరి ఎందుకు మనుషుల మధ్య భేదాలు వస్తున్నాయి మనుషుల మధ్య స్వార్థాలు పెరుగుతున్నాయి మనుషుల మధ్య అసూయ పెరుగుతుంది అంటే ఈ ఈరోజు ప్రియులరా అందుకని ఈ రోజు ప్రియులరా చూడండి యూట్యూబ్ లో ప్రియులరా ఫేస్బుక్ లో వాట్సప్లో ఏమి సోషల్ మీడియాలో ఎసువంటి మాటలు మనం వింటనవో ఎటువంటి యొక్క ప్రసంగాలు వింటనవో ఒక్కొక్క పాస్టర్ గారు ప్రియులారా ఒక్కొక్క పాస్టర్ అమ్మ గారు ప్రియులారా ఈరోజు ఆ సోషల్ మీడియాను చూడాలన్నా కానీ భయమైతున్న పరిస్థితి మన కళ్ళ ముందు కనపడుతుంది ప్రియులారా ఎందుకు ఇష్యూ చెప్తున్నానంటే మీ అందరికీ తెలిసినవంటి విషయాలే నేను మీకు కొత్తగా ఏం చెప్పట్లేదు బైబుల్లో ఉన్న మాటలు కూడా ఏ మర్మతో కూడిన మాటలే కాదు అందరూ చదువుకున్న మాటలే కానీ ఇలా యూట్యూబ్ చూద్దామన్నా ఫేస్బుక్ చూద్దామన్నా వాట్సాప్ చూద్దామన్నా ప్రిల్లరా ఎలా ఉన్నారంటే ప్రిల్లరా సేవకుని సేవకులు దూషించుకునే విధంగా ఉన్నారు సేవకురాలు సేవకురాలని దూషించుకునే విధంగా ఉన్నారు సంఘస్తులు దూషించుకునేటట్టు ఉన్నారు సంఘ పెద్దలు సంఘ దూషించుకునేటట్టు ఉన్నారు ఇలా ఒకరి మీద ఒకరు పగబెట్టుకొని ఒకరి మీద ఒక నిందించుకుంటూ ఒకరి మీద ఒకరిని మాటలతో గాయపరుతూ ఒకరి మీద ఒకరిని అసూయ పెంచుకొని ప్రియలారా ఈరోజు సోషల్ మీడియా దాకా వెళ్ళిపోయారు ప్రియారా సెల్ ఫోన్ ఉంది ప్రతి సేవకుడికి టచ్ ఫోన్ ఉంది ప్రతి సేవకుడికి కూడా యూట్యూబ్ ఉంది ప్రతి సేవకుడికి కూడా సోషల్ మీడియా ఉంది ప్రతి సేవకుడికి కూడా ఫేస్బుక్ ఉంది ప్రతి సేవకుడికి కూడా ఫోన్ ఉంది ఎప్పుడు ఏ పాస్టర్ గారైనా ఒక పొరపాటున తప్పు చేస్తే ఒక సేవకుడే తప్పుడుగా ప్రసంగా చేస్తే తోటి సేవకులుగా మనం వాళ్ళకు వాళ్ళకి ఫోన్ చేసి మీరు చెప్పేది కరెక్ట్ లేదు మీరు చెప్పేది బైబుల్లో అలా లేదు మీరు సరి చేసుకోండి బైబుల్లో ఉన్నదే చెప్పండి బైబుల్లో ఉన్నదే చెయ్యండి అని ఫోన్ చేసేనా చెప్పాలి లేకపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినా చెప్పాలి ప్రియలరా ఎందుకు విషయం చెప్తున్నా అంటే ఈరోజు ప్రియరా విశ్వం చిన్నదే కానీ ఆ విషయాన్ని ప్రియులరా ఎంత కాడికి వెళ్ళిపోయిందంటే పిల్లరా ఒకరి మీద ఒకరు పోటీకి వచ్చేసింది ఈ విషయం ఒకరిని ఒకరిని దేశించుకునే కాడికి వచ్చింది మళ్ళీ వీళ్ళందరూ ఒకే బైబిల్ని పట్టుకున్నారు కదా ఒకే దేవుని ఆరాధిస్తున్నాం కదా ఒకే దేవుడు యొక్క ప్రేమలో ఎదుగుతున్నాం కదా మనం మిస్టేక్ చేసినప్పుడు ఫోన్ లో చెప్పొచ్చు ఇంటికెళ్ళి చెప్పచ్చు ఎందుకంటే ఏసై చెప్పాడు కదా మీ శత్రువులను ప్రయోగించండి మీ శత్రువుల కొరకు ప్రార్థన చేయండి మన తోటి సేవకులు మన తోటి సేవకురాలు మన తోటి సంఘస్తులు మన తోటి సంఘ పెద్దలు వాళ్ళ కరకి వెళ్ళి వాళ్ళతో కొద్దిగా టైం స్పెండ్ చేసి దేవుడు వాక్యం చెప్పి బైబిల్లో మాటలు వివరించి వాళ్ళు మంచి దేవుడు మార్గంలో నడిపించాలి కానీ ఈరోజు కొంతమంది ఎలా ఉన్నారంటే నేను చాలా జ్ఞానం కలిగిన వాడిని చాలా బైబిల్ తెలుసుకున్న వాడిని బైబుల్లో ఏదైనా చెప్పగలుగుతున్నాను అని ఈ రోజు ప్రియులరా ఏమైపోతుందంటే ప్రియలరా అయో మందిరాలల్లా అయో మీటింగ్లల్ల కెమెరా పెట్టుకొని ఆ వీడియో తీసి ప్రియుల సేవకుని విమర్శించివుకుని దేశించి ఆ బైబుల్లో ఉన్న మాటలో సేవకు సంబంధించి తీసుకొని నిందించి గాయపరిచి అది యూట్యూబ్ లో కొతే ఆ యూట్యూబ్ లో ప్రియులరా ఎంత మందికి పబ్లిక్ వెళ్ళిపోతుంది ఎంత మందికి ఆ యొక్క మెసేజ్ రీచ్ అవుతుంది ఎంతమంది వింటున్నారు ఎంత మంది దాన్ని అర్థం చేస్తున్నారు మంది దాని మీద మనసు పెడుతున్నారు అనేది ఆలోచన ఇక్కడ అరుచుకుంటే సేవకులు సేవకులే ప్రియరా ఎగతాళి చేసుకుంటే ఇక బయట వారు ఎలా చూస్తారు బయట వారు ఎలా ఆలోచన చేస్తారు బయట వారు ఏ విధంగా దేవుడికి ప్రిలారా ప్రేమించారు ఏ విధంగా దేవుడి యొక్క వాక్యం దగ్గరకు ఏ విధంగా వాళ్ళు వస్తారు ఈ రోజు వీళ్ళరా సేవకుడి మీద ప్రసంగా చేయటం సంఘం మీద ప్రసంగా చేయటం దైవ జనరాల మీద ప్రసంగా చేయటం దైవ సేవకుడి మీద ప్రసంగా చేయటం ఇలా ప్రసంగాలు చేసే బదులు వాళ్ళ ఇంటికే వెళ్ళి మీరు మంచిగా వాక్యాన్ని చదవండి వాక్యంలో ఉన్న మాటలు చెప్పండి అని వాళ్ళతో టైం స్పెండ్ చేయొచ్చు కదా వాళ్ళకు ఫోన్ చేసి చెప్పొచ్చు కదా ఇలా వాళ్ళ గురించి సోషల్ మీడియాలో పెట్టడం వల్ల చూస్తున్న మన సహోదరులు ఏమనుకుంటారంటే సేవకులు సేవకులే తిట్టుకుంటున్నారు సేవకులు సేవకులే దేశించుకుంటున్నారు నిజంగా ఆ పరిశుద్ధమైన గంధం ఇదేనా వాళ్ళు నేర్చుకుంది వాళ్ళు బోధకులు కదా పాస్టర్లు కదా ఆశ్రములు కదా సంఘం కదా సంఘ పెద్దలు కదా వాళ్ళు ఇంతకాలం నేర్చుకుంది ఇదేనా ఇంతకాలం వాళ్ళు పాటించేది ఇదేనా చాలా మంది ఓర్పు కలిగి ఉండాలి స్వాతంగం కలిగి ఉండాలి సహనం కలిగి ఉండాలి ప్రేమ కలిగి ఉండాలి మన సహోదరు పట్ల నిధానించి కలిగి ఉండాలి అని మనం వాక్యాన్ని చెబుతున్నాం వాక్యాన్ని చదువుతున్నాం మనం ప్రసంగం చేస్తున్నాం మనం మరి మనం విషయం కలిపి వచ్చా కదా ఏ విధంగా మనం దగ్గించుకున్నాం ఏ విధంగా మనం లోపడుతున్నాం ఒకసారి మీరు ఆలోచన చేయండి నా ప్రేమైన సహోదరి సహోదరరా ఎందుకు ఈశ్వంటే ప్రియరా చాలా మంది ప్రియులరా ఈ సేవకులు ఆ సేవకుల మీద ప్రసంగా చేయటం ఈ ప్రసంగా చేసిన ఆ సేవకుల మీద ఈ సేవకులు ప్రసంగా చేయటం ఈ సేవకుల మీద ప్రియులరా బైబుల్లో కొన్ని మాటలు తీసుకుని ఒక తమ్ములని పెట్టి ఈ సేవకుని తిట్టడం ఈ సేవకు ఇలా సోషల్ మీడియాలో కుదిరితే పబ్లిక్ చూస్తే ఏమనుకుంటారు చెప్తున్న ఏంటి బైబుల్ చెప్తున్న ఏంటి మనం ఇన్ని సంవత్సరాలుగా వాక్యాన్ని బోధిస్తున్నాం మనం మనం ఏం అర్థం చేసుకున్నాము మనం ఏం ఆలోచన చేస్తున్నాము మన తోటి సహోదరుడు మంచి ఉంటే పబ్లిక్ చెప్పండి మంచి ఉంటే పబ్లిక్ చెప్పండి ఒకరు చెడు చేస్తే తను ఇంటికెళ్ళి చెప్పండి ఫోన్ చేసి చెప్పండి ప్రియలారా అంతేగాని ప్రియలారా ఇలా సోషల్ మీడియాలో పెట్టి ఫేస్బుక్ లో పెట్టి యూట్యూబ్ లో పెట్టి ఒకరినొక విమర్శించుకొని ఒకరినొకరిని కించపరుచుకుంటే ప్రియలారా దేవుడు నామానికి అవమానం కలుగుతుంది ప్రియులారా ఈ సోషల్ మీడియాలో యూట్యూబ్ లో అనేక మంది ప్రజలు చూస్తున్నారు చూసి ఏమంటారంటే వీళ్ళు దేవుడు సేవకులు కదా వీళ్ళకి ఓపిక లేదా వీళ్ళకి సహనము లేదా వీళ్ళు గెంత కూడా సహించుకోలేరా అని పిల్లరా ఎలా మనని అంటారంటే మన మీద ఉన్న ఆ మంచితనం కూడా కోలిపోతాం మనం ఇచ్చే రెస్పెక్ట్ కూడా మనం కోలిపోతాం ప్రియలరా మనకున్న ఇలువ మనమే తీర్చుకుంటాం ప్రియులరా అందుకనే సోషల్ మీడియాలో కానీ యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ దయచేసి ఒక సేవకుడుగా మీ మంచి మీ యొక్క ప్రేమపూర్వకంగా మీకు తెలియజేస్తుంది ఏంటంటే చేతులు జోడి చెప్తున్నాను ఒకళ్ళ ఏ సేవకుడైనా మిస్టేక్ చేస్తే సేవకుడు తప్పుడుగా ప్రసంగా చేస్తే బైబుల్లో లేనిది చేస్తే బైబుల్లో లేనిది అంటే ఇలా దయచేసి ఆ సేవకుడికి ఫోన్ ఉంది ఆ సేవకుడికి ఊరుంది ఆ సేవకుడికి మహింద్ర ఉంది ఆ సేవకుడికి యూట్యూబ్ ఉంది ఫేస్బుక్ ఉండిద్ది వాట్సాప్ ఉండిద్ది ఆ సేవకుడికి ఆ సేవకుడి కోసమైనా మనం ఏం చేయాలంటే టైం స్పెండ్ చేసేనా సేవకుడికి వెళ్ళి అది మనం చెప్పి నచ్చ చెప్పి సత్య మార్గంలో నడిపించాలి లేదా అంత మనం ఫోన్ చేసేనా వాళ్ళకి చెప్పాలి తప్పగానే మనం ఒక కెమెరా తీసుకొని కెమెరా ముందుకు వచ్చి ప్రిలారా కాంటర్ లో వేయటం గానీ లేకపోతే విమర్శించే మాటలు మాట్లాడితే ప్రియులారా తోటి సహోదరుల మధ్య ఆ ప్రేమ ఉండదు ప్రిలారా తోటి సహోదరుల మధ్య ఐక్యత ఉండదు ప్రియులారా ఎందుకంటే మనమంతా ప్రభువైన యేసు క్రీస్తు నామంలో బాలకృష్ణ బంధిన వారు ప్రభువైన యేసు క్రీస్తు రత్ములు వారు ప్రభు యేసు క్రీస్తు నామంలో మనం సువార్తను ప్రకటించుతున్న వారు నామంలో అనేక మందికి ప్రభు ఎందుకు నడిపిస్తున్న మనము మనం ప్రేమ కలిగి ఉండాలి ఓపిక కలిగి ఉండాలి సహనం కలిగి ఉండాలి ప్రియులారా ఈ ప్రియులరా ఈ నెలలో ప్రియుల పోయిన నెల నుంచి ఈ రోజు వరకు కూడా సోషల్ మీడియాలో యూట్యూబుల్లో లో పిల్లల వాట్సప్ లస్వంటి వస్తుందో మీకు తెలియపోవటం అనేది జరగట్లేదు పిల్లల పత్తిది కూడా మీరు చూస్తున్నారు కాబట్టి దయచేసి సేవకులు సేవకులు ప్రిల్లరా నశించిపోతున్న వారికి సువార్త చెప్పండి పిల్లల ఆగమైపోతున్న కుటుంబాల కోసం ప్రార్థన చేయండి పిల్లరా సువార్త చెప్పవలసిన పిల్లలు పౌరులు గారు సువార్త ప్రకటించపోయిన వేళలా నాకు క్షమ అని పౌరులు గారు చెప్తుండ్రు ప్రా ఈరోజు సువార్త ప్రకటించే విషయంలో రోసం కలిగి ఉన్నాం సువార్త ప్రకటించే విషయంలో ముందున్నాం కానీ పిల్లరా మన తోటి సహోదరుల మీద మన తోటి సహోదరుల మీద మనం పిల్లరా నిందించుకునే మాటలు గాయపరిచే మాటలు అవమానపరిచే మాటలు పిల్లల యూట్యూబ్ల ఫేస్బుక్ల వాట్సాప్ల దయచేసి మీరు పెట్టమాకండి పిల్లల ప్రేమపూర్వకంగా చెప్తున్నాను పిల్లల ప్రతి సేవకులకి సేవకురాలకి సంఘానికి సంఘ పెద్దలకి తెలియజేస్తుంది ఒకటే పిల్లలారా ఏదైనా ఒక పొరపాటు చేస్తే వెళ్ళి వాళ్ళకి కలిసి వాళ్ళకి చెప్పండి లేక ఫోన్ చేసి చెప్పండి కానీ ఇలా సోషల్ మీడియాలో పెట్టి పిల్లలారా దేవుడు నామాన్ని అవమానపరిచినట్టుగా ఉండేది కాబట్టి దయచేసి వాక్యాన్ని అర్థం చేసుకొని వాక్యాన్ని ఆలోచన చేసుకొని మన తోటి సహోదరుని ప్రభు యుద్ధకు నడిపిద్దాం మన తోటి ఈ సహోదరులు నశించిపోతున్న వారికి సువార్త చెప్పి పరలోక రాజ్య వైపు జనాన్ని నడిపించుదాం ఫ్రీలరా దేవుడు ఇటు వాక్యాన్ని మీ హృదయంలో భద్రపరిచి మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించనుగాక గార్